గవర్నర్ కూడా నా ఫోన్ ట్యాప్ చేస్తున్నారని చెప్పేసి, అలాగే బండి సంజయ్ కూడా బీజేపీ నాయకుల ఫోన్ ట్యాపింగ్ గురవుతున్న పరిస్థితి అని చెప్పేసి, అలాగే ముఖ్యంగా ప్రగతి భవన్లో cm kcr ఎమ్మెల్యేలతో సమావేశం నిర్వహించిన తరుణంలో మీరు ఎవరితో మాట్లాడుతున్నారో నాకు అంతా తెలుసు అని చెప్పేసి కూడా ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. అసలు ఏంటి అసలు
ఇప్పుడు మీరు అన్నట్టు ఒక ముఖ్యమంత్రి లేదా ఒక ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అన్నా కానీ, అది టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ లేకపోతే ఇంకో కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం అయినా ఎప్పుడైనా ప్రతిపక్ష పార్టీల కదలికల్ని ఎప్పుడు గమనిస్తారండి. ఎందుకంటే అదొక స్ట్రాటజీ పొలిటికల్గా అసలు ఏం జరుగుతుందని తెలుసుకోవటం.
అంటే ఫోన్ ట్యాపింగ్ ద్వారా.
ఫోన్ ట్యాపింగ్ ద్వారా, ఫోన్ ట్యాపింగే కదండి ఎక్కువ చేసేది. ఇప్పుడు మిగిలిన బయట మీటింగ్లో జరిగే అన్ని బహిరంగంగా చెబుతారు, కానీ రహస్యంగా వాళ్ళు ఎవరితో ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఏ అంశాల మధ్య వీళ్ళ మధ్యలో జరుగుతున్నాయని తెలుసుకోవడం కోసం ట్యాపింగ్. ఇప్పుడు గవర్నర్గా ఉన్నా కూడా, గవర్నర్ కూడా రాష్ట్రంలో ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోనే ఆ ఫోన్ కానీ ఆ వ్యవస్థ అంతా పనిచేస్తాయండి. ఇంటెలిజెన్స్ వాళ్ళ దృష్టి ఉంటుంది. అలాగే బండి సంజయ్ బీజేపీ నాయకుడు, ప్రతిపక్ష నాయకుడు ఆయన ఫోన్ ట్యాపింగ్ జరుగుతాయి. అట్లాగే కొన్నిసార్లు గతంలో ఇందిరాగాంధీ టైంలో జర్నలిస్టుల ఫోన్ల మీద కూడా ట్యాపింగ్ చేసే సందర్భాలు ఉంటాయి. ప్రతిపక్ష నాయకులు జయప్రకాష్ నారాయణ, లేకపోతే మొరార్జీ దేశాయ్, చరణ్ సింగ్ ఇలాంటి వాళ్ళ మీద కూడా ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగింది. ఫోన్ ట్యాపింగ్ ఇవాళ అసాధారణంగాను ఇవాళ కొత్తగా జరుగుతున్న విషయాలు ఏం కాదు ఇది.
సో బండి సంజయ్ అంటున్నారు తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే మేము సర్జికల్ స్ట్రైక్ నిర్వహిస్తామని చెప్తున్నారు. సాధ్యపడుతుందా? నిజంగా బీజేపీ అధికారంలోకి వస్తుందా? అలాగే బిఎల్ సంతోష్ బీజేపీ కార్యవర్గ సమావేశాల్లో కూడా మిషన్ 90 అంటున్నారు. ఏం చెప్తారు సార్?
అంటే ఒకటి మన మందు గారు, ఈయన బండి సంజయ్ గారు చెప్పేది ఏంటంటే, పాకిస్తాన్లోనూ మనం డిఫెన్స్ పరంగా చేసిన
సర్జికల్ స్ట్రైక్ వేరే అది.
సర్జికల్ స్ట్రైక్స్ అవి. బహుశా ఈ ఉద్దేశంలో మన భూభాగమే కాబట్టి తెలంగాణ దీని మీద సర్జికల్ అంటే భౌగోళికమైన దాడులని నేను అనుకోవట్లేదు. అయితే ఏంటంటే వీళ్ళు గతంలో కూడా ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో చాలా తీవ్రమైన అవినీతి జరిగింది, 80,000 కోట్ల రూపాయల అవినీతి జరిగింది. అలాగే ఇతర ప్రాజెక్టుల్లో కూడా చాలా అవినీతి జరిగింది. వీటి మీద మా దగ్గర ఖచ్చితమైన ఆధారాలు ఉన్నాయి, వీటి మీద మేము కేసు బుక్ చేస్తాము, అరెస్ట్ చేస్తామని కూడా పదే పదే చెప్పారు. బహుశా ఆయన ఉద్దేశంలో రేపు ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇంకా పూర్తిగా మాకు ఇక్కడ గ్రిప్ లేదు ఢిల్లీలో ఉన్నప్పటికీ, రేపు ఇక్కడ కూడా కనుక వస్తే ఈ ఫైల్స్ అన్నిటికీ కూడా మేము మాకు యాక్సెసిబిలిటీ దొరుకుతుంది కాబట్టి మేము ఇంకా స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్తో వీళ్ళ మీద కేసులను ఇట్లాంటి ఫైల్ చేస్తామనేది ఆయన ఉద్దేశం అని నేను అనుకుంటున్నాను. ఈ సర్జికల్ స్ట్రైక్ కరప్షన్ మీద అని అనుకుంటున్నాను. ఇతర పరిపాలనా పరమైనటువంటి అవకతవకల మీదను ఖచ్చితంగా మేము చేసి వాళ్ళని బుక్ చేస్తాము, వాళ్ళని జైలుకి పంపిస్తామనేది ఆయన ఉద్దేశం నేను భావిస్తాను.
అంటే ఆ బిఎల్ సంతోష్ వ్యాఖ్యలు ఎలా చూస్తారండి? మిషన్ 90 అని చెప్పేసి వాళ్ళు కళాఖండిగా చెప్తున్నారు. నిజంగా బీజేపీ నాయకులకు 90 సీట్లు వస్తాయి అంటున్నారు అనుకోవచ్చా
అంటే తెలంగాణ రాష్ట్రంలో మొన్న మనం జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో చూసాం కదా నందు గారు, పోటాపోటీగా అయితే ఇక్కడ రాగలిగింది.
తెలంగాణ రాష్ట్రంలో?
అట్లాగే కొన్ని బై ఎలక్షన్స్లో కూడా రాగలిగింది, చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ఎలక్షన్స్లో. అంతకుముందు బీజేపీ 2 సీట్లు ఉండేది నందు గారు. ఒకటేమో మన హనుమకొండ నుంచి ఆయన జంగారెడ్డి గారు, ఒకటి మన వాజ్పేయి గారు.
అవును అవును అవును.
పార్లమెంట్లో లోక్సభలో 2 స్థానాలు ఉన్న స్థాయి నుంచి ఆ నెక్స్ట్ టర్మ్ వచ్చేటప్పటికి BJP full thumping majority, single party victory సాధించింది ఒకే పార్టీతో. అట్లాగే రాజకీయాలు ఎప్పుడు ఎటు టిల్ట్ అవుతాయని మనం చెప్పలేమండి. ఇప్పుడు బీజేపీ బలపడటం కన్నా కూడా టీఆర్ఎస్ మీద ఇప్పుడు వస్తాం కొన్ని రాజకీయంగాను లేకపోతే ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ లాంటి ప్రభావం ప్రజల్లో ఒకసారి కనుక ఒక డౌట్ క్రియేట్ అయితే వాళ్ళకు ఒక అనుమానం, అంటే ఈ టీఆర్ఎస్ పార్టీ ఈ డబ్బుల విషయంలో ఇలాంటి అవకతవకలు అవినీతికి పాల్పడుతుందని కనుక ప్రజల్లో కనుక ఒక అభిప్రాయం ఏర్పడితే అదే బలం తప్ప బీజేపీకి తను స్వయంగా బలపడాల్సిన అవసరం లేదు. అటువంటి మిరకల్ ఏమైనా జరుగుతుందని బహుశా సంజయ్ గారు కానీ సంతోష్ కానీ వీళ్ళు భావిస్తున్నారని నేను అనుకుంటున్నాను.
టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి పాదయాత్ర అంటే జనవరి 26 నుంచి ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పేసి పాదయాత్రకు ప్లానింగ్ చేసుకున్న పరిస్థితి ఎట్లా ఉండే అవకాశం ఉందంటారు? కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తెలంగాణలో అధికారంలోకి వచ్చే అవకాశం ఉందంటారా?
అంటే రేవంత్ రెడ్డి టీపీసీసీ అధ్యక్షుడు అయిన తర్వాత కొంత ఊపైతే మాత్రం గ్రామీణ ప్రాంతాల్లో తీసుకురాగలిగారండి, అందులో సందేహం లేదు. మొన్న ఈ మధ్య జరిగినటువంటి బై ఎలక్షన్స్లో గెలవలేకపోవచ్చు కానీ ప్రజా సమీకరణ చేయటంలో కానీ, తర్వాత మన కేసీఆర్ గారు ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఆ స్థాయిలో విమర్శలు, కేసీఆర్ గారు చేసే విమర్శలు మామూలుగా ఉండవు, చాలా తీవ్రమైన స్థాయిలో ఉంటే ప్రజల్ని హృదయాల్లో రీచ్ అయ్యేటట్టు ఉంటాయి. అంత స్థాయిలో ప్రజలు హత్తుకునేటట్టుగా విమర్శలు చేయటంలో రేవంత్ రెడ్డి గారు సక్సెస్ అయ్యారని భావించాలి. ఇప్పుడు ఇంకా ఫర్దర్గా రేపు ఇంకా ఒక 10 నెలల పాటు ఎలక్షన్ టైం ఉంది కాబట్టి ఈ పాదయాత్ర ద్వారా ఆయనలో ఎంతో కొంత ఆకర్షణ శక్తి ప్రజల్లో ఉంది. మొన్న కుషిలో గెలిచినప్పుడు కానీ, లేకపోతే మల్కాజ్గిరి ఎంపీగా గెలవటం కానీ, మొన్న
అవును.
ఎదురైతే అది మామూలు విషయం కాదు. అలాంటి ఎదురీదిన మనిషి కాబట్టి ప్రజల నాడి తెలుసు. తర్వాత వైఎస్ ఇతను కేసీఆర్ గారి మీద ఎట్లా విమర్శిస్తే ప్రజల్లో నాటుకుపోతుంది అనేటువంటి భావజాలం ఆయన దగ్గర ఉంది.
రాష్ట్రంలో మల్కాజ్గిరిని అతిపెద్ద పార్లమెంట్ నియోజకవర్గం,
అవును, రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా one of the biggest parliamentary constituency అంటున్నారు.
దేశంలో కూడా. అవును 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 అవునవును.
అంతకుముందు ఖైరతాబాద్ ఉండేదండి, అంతకుముందు ఖైరతాబాద్ ఉండేది. ఇది అసెంబ్లీ సెగ్మెంట్, ఒక పార్లమెంటరీ నియోజకవర్గం అంత ఉండేది పి జనార్దన్ రెడ్డి గారు ఉన్నప్పుడు. ఇప్పుడు అదే 4-5 నియోజకవర్గాల కింద విడిపోయింది. ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కూడా పార్లమెంట్ అంత ఉండేది పి జనార్దన్ రెడ్డి గారి టైంలో. అట్లాగే ఇది మల్కాజ్గిరి కూడా one of the biggest.
So చివరిగా చెప్పండి, అంటే వచ్చే ఇంకా కానీ ఏడాది కూడా సమయం లేని పరిస్థితి జనరల్ ఎలక్షన్స్కి, అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో పార్టీ బలాబలాలు ఏ రకంగా ఉండే అవకాశం ఉంది?
అవును,
ఒక సీనియర్ జర్నలిస్ట్గా మీ విశ్లేషణ ఏంటి సార్?
అంటే నందు గారు, ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ పేరు మార్చిన తర్వాత ప్రజల్లో ఎంతో కొంతమేర
సెంటిమెంట్ అనేది పోయిందని.
సెగ్మెంట్ అనేది తగ్గిందనేది అనిపిస్తుంది. ఎట్లా అంటే ఆ భావం ఎప్పుడైతే తెలంగాణ అనే వర్డ్ మనం ఆ పదంలో పార్టీ పేరులో ఉందో ఓన్ చేసుకుంటారు. ఎప్పుడైతే అది మిస్ అయిందో సోల్ is missing. ఇప్పుడు ఫస్ట్ టైం ఎలక్షన్కి వెళ్ళబోతున్నారు, పదం తీసేసిన తర్వాత ఈ సెంటిమెంట్ ఎంతవరకు పనిచేస్తుంది అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది.
అవును.
పనిచేసే ఇది కూడా కనపడుతుంది అవకాశం. ఎట్లా అంటే భారతీయ బీఆర్ఎస్ అనేటప్పటికి నేషనల్ పార్టీ కిందకి వెళ్ళిపోయింది. మన మనిషి కాదు, అక్కడ మనిషి, ఇక్కడ మనిషి కాదు. ఆ భావన ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఎంత వీళ్ళు చెప్పినా కూడా గతంలో అంత జనాలు రీచ్ అవ్వగలిగే ఛాన్స్ అయితే మిస్ అవుతున్నారు. అది మరి ఈ బీజేపీ దాన్ని ఎన్కాష్ చేసుకుంటుందా, కాంగ్రెస్ ఎంతవరకు చేసుకుంటుందా అనేది మనం చూడాలి.
కానీ వైఎస్ షర్మిల పార్టీ అలాగే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పార్టీ అనేది వీళ్ళు ఏ రకంగా అధికార పార్టీని ఢీకొట్టే ప్రయత్నం చేస్తుందంటే ఏం చెప్తారు సార్?
అంటే ఈ రెండు పార్టీల బలాలు దాదాపుగా నా మాత్రమే అండి. ఇక్కడ వాటి ఉనికి దాదాపుగా లేదని చెప్పచ్చు, ఏమాత్రం సంకోచం లేకుండా.
కానీ కానీ పార్టీల ఓట్ల చీల్చే అవకాశం ఉందంటారా?
అది కూడా పెద్దగా ఏమి ఉండదండి, ఏముండదు.
ఏముండదు.
ఎందుకంటే ఇది ఒకటి తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ అయినప్పటికీ కూడా కొన్ని సంక్షేమ కార్యక్రమాలు, రైతు బంధు లాంటి కార్యక్రమాలు, తర్వాత ఈ నీటికి సంబంధించిన ప్రాజెక్టుల విషయంలోనూ, తర్వాత పెన్షన్ విషయంలోనూ గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా హోల్డ్ ఉందనే మాట మనం వింటున్నాం. అది అర్బన్ ఏరియాస్లో అంతగా లేదు. కాబట్టి ఎక్కువ ఓటర్స్ రూరల్ ఏరియాస్లో ఉన్నారు కాబట్టి టీఆర్ఎస్ బలం ఎంతో కొంత గట్టిగానే ఉంటుంది. ఇప్పుడు బండి సంజయ్ కానీ బీజేపీ పార్టీ చేస్తున్న ప్రత్యేకమైన డ్రైవ్ వల్ల కొంత వాళ్ళ ప్రభావం కూడా ఉంటుంది. రేవంత్ రెడ్డి కూడా మరి ఈ 10 నెలల్లో తన పాదయాత్ర ద్వారా తను తను కొంత ప్రూవ్ చేసుకుంటాడా? గతంలో ఏంటంటే జాతీయ స్థాయి నాయకులు కనుక రాష్ట్రాలకు వచ్చినప్పుడు వాళ్ళ ఆకర్షణ పనిచేసింది పార్టీలకి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి కానీ లేకపోతే ఈవెన్ బీజేపీకి కూడా జాతీయ స్థాయి నాయకుల ఆకర్షణ రాష్ట్రాల్లో పెద్ద ప్రభావితం చేయగలిగిన స్థాయిలో లేదు. ఇది మాత్రం వాస్తవం. ఏదైనా స్థానిక నాయకులు ఆకర్షణ ద్వారా జరగాల్సిందే తప్ప ఢిల్లీ నుంచి వచ్చిన పెద్దలతో ఏదో జరుగుతుంది అనేది అయితే మనం పెద్దగా ఆశించక్కర్లేదు.